సార్ నమస్తే అండి. ఏంటి అసలు ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే కరెక్ట్గా వేలో ఉంది అని చెప్పి పేరు నాని మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పరిపాలన చేసినారండి? ఆయన సలహాదారులే నూట చిల్లర మంది ఉన్నారు. ప్రజల సొమ్ము అప్పనంగా వాళ్ళకి పంచారు. వాళ్ళ సలహాల మీద ప్రభుత్వం నడిచింది. కానీ జగన్ గారి యొక్క సొంత ఆలోచన అయితేనే కానీ లేదా ఆయన అభిప్రాయం అయితేనే ఎప్పుడు నడిచింది? సలహాల మీదే నడిచింది. ఆయన ఏం స్టేట్మెంట్ అన్నా కానీ వాళ్ళ సలహాదారులు వచ్చి రాసిస్తేనే అది. కాబట్టి అప్పుడు వాళ్ళ సలహాదారులు అద్భుతంగా మన అడ్మినిస్ట్రేషన్ ఉంది, అద్భుతంగా మన పోలీస్ వ్యవస్థ నడుస్తుందని చెప్పింటారు. కాబట్టి ఈ పొద్దు పేర్ని నాని గారు అదే ఊహల్లో ఆ విధంగా మాట్లాడిండొచ్చు.
అంటే ఎలా చూడొచ్చు అంటే గతంలోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ వ్యవసాయ రంగ పరంగా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు, డెవలప్మెంట్ చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఎన్డీఏ కూటమి వచ్చాక chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళు దోచుకున్న మొత్తం విదేశాల్లో పెట్టడానికి విదేశాలు తిరుగుతున్నారు కానీ పెట్టుబడులు తీసుకురావడానికి కాదు అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే ఏం చెప్తారు మరి?
అదైతే కరెక్ట్ అండి ఆయన చెప్పింది. ఎలా అంటే పచ్చళ్ళు, చేపలు, లేకపోతే అవేంటి ఇంకోటి బజార్లో చిన్న చీకులు అంగళ్ళు, కోడిగుడ్లు.
కోడిగుడ్లు.
మన IT minister అప్పుడు ఉండింది కోడిగుడ్డు. ఆయన కోడిగుడ్డు పెట్టిండేది పొదిగిందో లేదో తెలియదు. కాబట్టి అదైతే కరెక్ట్. ఆ విధంగా అయితే వీళ్ళు చేయడం లేదు. వీళ్ళు కష్టపడుతూ విదేశాలకు వెళ్ళి వస్తూ అక్కడ పారిశ్రామికవేత్తలైతే అక్కడ ప్రభుత్వాలను అయితే ఒప్పించి మన విజయవాడకి పొద్దు పరుగులు పెడుతూ ఉంది కొద్దిగన్నా. అంటే అది ఇప్పుడు వీళ్ళు పనిచేస్తున్నట్లు వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటారు. అది చెప్పండి మీరు. ఇప్పుడు ఒక IT minister కోడిగుడ్డు గురించి మాట్లాడినాడు అప్పట్లో, అలాంటి అద్భుతమైన పాలన వద్దనే కదా పదకొండు సీట్లకు వాళ్ళకి పెట్టిండేది. మరి ఇప్పుడు పరిపాలన బాగుం బాగుంటుందనే కదా chandrababu గారికి chandrababu గారి కూటమికి ఇచ్చిండేది. ఆ విధంగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారు, లోకేష్ గారు, బీజేపీ వాళ్ళైతేనేమి, జనసేన పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి అందరూ కష్టపడి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడుతున్నారు. ఇది ఇలాగే నడవాలంటే మళ్ళీ మళ్ళీ మనం ఈ కుటుంబాన్ని గెలిపించుకోవాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలా.
అంటే ఇటు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూటమి రాదు, జగన్మోహన్ రెడ్డి విజయడంకా మోగిస్తా సిద్ధంగా ఉన్నాడని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు పేరు నాని.
సాక్షిలో ఒక ఆయన ఉన్నాడు, కొట్టండ్రా డప్పులు, కొట్టండ్రా చప్పట్లు అని చెప్పి చెప్పాడు లాస్ట్ మూమెంట్. అది అదేదో ఇంకొక ఆయన ఉన్నాడు, ఒక గడ్డ పెట్టుకొని పెద్ద ఆయన ఏదో మొత్తం ఆయనే మొత్తం కాలజ్ఞానం తెలిసిన వ్యక్తిలా ఆ ఆ గ్రౌండ్ అయితే సరిపోతుంది, ఈ గ్రౌండ్ అయితే సరిపోతుంది గ్రౌండ్ కన్నా. లాస్ట్కి ఏమైందండి? అంతే. ఇది కూడా
అంటే ప్రజలు మన మన్నన పొందాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ పాదయాత్ర చేస్తాడు. పాదయాత్ర చేస్తే కూడా వీళ్ళు వైసీ టీడీపీ పార్టీ కానీ ఇటు జనసేన కానీ ఏదైనా సరే భూస్థాపితం కాప కాపాడతాయని చెప్పి అంటున్నారు.
ఒక్క నిమిషం చెప్తాను సార్. జగన్ గారు ఎవరి కోసం పాదయాత్ర చేస్తున్నారు? ప్రజల కోసమైతే కాదండి. ఆయన సీఎం కుర్చీ కోసం ఆయన చేయదలుచుకున్నాడు, చేసుకోనిలేండి.
ఎస్.
ప్రజలు విశ్వసిస్తే చేస్తారు, లేకపోతే లేదు. ఇప్పుడు దారిని పోతూ ఉంటారు ఎంతోమంది, దారిని ఎంతోమంది పోతూ ఉంటారు. వాడు పోతున్నాడు కదా అని చెప్పి వాని చేతిలో పోలేం కదా. వాడు సౌమ్యుడు, సక్రమమైన వాడు, వాని చేతిలో పోతే మన గౌరవం ఉంటుందనుకుంటే పోతారు ప్రజలు, లేదంటే పోరు. ఇంకొకటి, ఆయన పాదయాత్ర చేస్తున్నాడు, పాదయాత్ర చేస్తాను చేస్తాను అన్నప్పుడు ఎక్కడ పాదయాత్ర చేస్తున్నాడు? ఇప్పుడు పాదాల మీద నడిచే పాదయాత్ర చేస్తాడా, లేకపోతే ఒక గంట సేపు నడిచి రెండు గంటల సేపు కూర్చొని వెళ్ళే పాదయాత్ర చేస్తారో తెలియదు. ఆయన పాదయాత్ర వల్ల చేసేదాని వల్ల ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి వచ్చిండే నష్టమేమీ లేదు. ఇప్పుడు పథకాలు ఒకటొకటి ఒకటొకటి స్టడీ అవుతున్నాయి. ఎందుకంటే లాస్ట్ ఎందుకంటే మనము మా పార్టీ మాకు మా తెలుగుదేశం పార్టీ నాయకులు మాకు నేర్పిస్తా ఉండి సభ్యతగా మాట్లాడమని. గత ముఖ్యమంత్రి వర్యులు సలహాదారుల మీద రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కలెక్టరేట్లో ఉండే భవనాలను కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తాకట్లు పెట్టి ప్రజలకు పంచి అప్పుల పాలు చేసినారు గవర్నమెంట్ని. రాష్ట్రంలో ఈ అప్పులు తీర్చుకునేదానికి, ఆ వడ్డీ కట్టేదానికి ఇప్పుడు మన రెవెన్యూ సరిపోతా ఉన్నట్లుంది. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు, ఉచిత పథకాలే కాదు మనకి, మన పిల్లల భవిష్యత్తు ఉండాలంటే chandrababu నాయుడు సారథ్యంలో ఉన్నటువంటి ఇలాంటి కూటమిలే కావాలని కోరుకుంటారే కానీ పప్పులు బెల్లాలు పెట్టి పోండి అని చెప్పేసి ఇడిచిపెట్టే ప్రభుత్వాలను ఇంకా ఆశించరు.
అంటే సార్ మీరు అనుకున్న స్థాయిలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అంటే గతంలో చూసిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన దాచుకుంటాం దోచుకుంటాం అని చెప్పి కొంతమంది మాట్లాడారు, మీరు కూడా ఇందాక అన్నారు దాచుకుంటాం దోచుకుంటాం అని. మరి మీరు అనుకున్న స్థాయిలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అసలు?
సార్ మాకైతే పంచడమే, ప్రజలకు పంచడమే కాదు సార్ గవర్నమెంట్ వర్క్ అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ కానీ ఎక్కడన్నా కానీ. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన మా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మిత్రుడు పొరపాటున గౌరవ మాజీ ముఖ్యమంత్రులు భార్య గారిని ఏదో మాట్లాడినారని చెప్పి, భారతిరెడ్డి గారిని మాట్లాడినారని చెప్పేసి ఆయన అరెస్ట్ చేశారు.
అవును, భారతిరెడ్డి గారిని. అవును.
మరి వాళ్ళు సాక్షాత్తు అసెంబ్లీలోనే మంత్రివర్యులుగా చేసిండే వాళ్ళు ఎమ్మెల్యేలు ఒక స్త్రీమూర్తిని దేవాలయం లాంటి అసెంబ్లీలో అంత విధంగా మాట్లాడరే, వాళ్ళని ఎవరినన్నా chandrababu జగన్మోహన్ రెడ్డి గారు ఆపారా? ఆయన కూడా వెకిలిగా నవ్వాడు. ఆయనకు అసెంబ్లీ అనిపించలేదు, అది దేవాలయం మాదిరి కాదు, ఏదో గెస్ట్ హౌస్లో అనుకున్నాడు అంతే. కాబట్టి ఆయన వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు chandrababu గారు ఒక chandrababu గారు ఒక కార్యకర్త ఒక స్త్రీమూర్తిని అవమానపరిస్తేనే అతన్ని అరెస్ట్ చేయించి బుద్ధి వచ్చేలా చేశాడు. ఈ విధంగా వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? వీడు ఇదేదో సోషల్ మీడియాలో పెట్టారు అంటున్నారు, కానీ ఆ రోజు అసెంబ్లీలోనే మాట్లాడు సాక్షాత్తు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీట్లో కూర్చొని వెకిలి నవ్వులు నవ్వాడే కానీ అది తప్పని ఖండించాడా? ఇప్పటికి కూడా ఖండించలేదు. మరి ఎవరండి, ఎవరి ఎవరిది నిబద్ధతమైన పాలన, ఎవరిది నిబద్ధతమైన అడ్మినిస్ట్రేషను, ఎవరిది నిబద్ధమైన రాజకీయం అంటారు చెప్పండి?
సార్ మరి దీనికి లడ్డు వ్యవహారం గురించి ఏం చెప్తారు? గతంలో వైసీపీ హయాంలో కల్తీ నెయ్యి జరిగింది, లడ్డు వ్యవహారం బాగా వివాదం నడిచింది. మరి మొన్న రీసెంట్గా అంబటి రాంబాబు కూడా తిరుపతి వెళ్ళి ప్రసాదం బాగా చేస్తా ఉంది, కల్తీ లేకుండా బాగుంది, అన్నప్రసాదాలు బాగున్నాయి అని చెప్పి కూడా ఒక వీడియోలో ఆయన వివరించి చెప్పారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
అంబటి రాంబాబు గారు మళ్ళీ ఆయన చెప్పలేదండి, వెంకటేశ్వర స్వామి చెప్పించాడు. ఇప్పుడు ఆయన ఒప్పుకున్నాడంటే వాళ్ళ ప్రభుత్వంలో బాగాలేదనే కదా, మళ్ళీ దాంట్లో క్వశ్చన్ ఏముందండి? లడ్డు నూటికి వెయ్యి వెయ్యి తూర్లు కల్తీ అయ్యిందండి. ఎందుకంటే ఇప్పుడు నెయ్యి మనం చూస్తున్నాం, ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఒరిజినల్ నెయ్యి అని రెండు వేలు కూడా అమ్మేటి ఉన్నాయి.
అవును.
అలాంటిది రెండు వందల నలభై రూపాయల లోపల నెయ్యి వస్తుంది అంటే అది నెయ్యి ఎలా అవుతుందండి?
సలహాదారుల పాలన ఎలానో అప్పుడు తిరుమల తిరుపతికి నెయ్యి ఆ విధంగా సరఫరా సరఫరా చేశారు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే కాదు, హిందువుల యొక్క మనోభావాల మీద కూడా దెబ్బతీసినటువంటి జగన్మోహన్ అలలుయారెడ్డి గారు. ఆయన ఏ మతమన్నా పాటించుకోనండి, తప్పు లేదు. నేను ఒక హిందువుని, నా ధర్మాన్ని నా హిందుత్వాన్ని నేను పూజిస్తాను, ఇతర ధర్మాలను గౌరవిస్తాను. అగౌరవపరచాలనే ఉద్దేశం అయితే మాకు ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాంటెడ్గా కరుణాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి, కరుణాకర్ రెడ్డి గారు నేను పిల్లవాడిని, నాకు అంత తెలు పిల్ల ఆయన ఉండొచ్చు అన్నప్పుడు నేను పిల్లవాడిని అయి ఉండొచ్చు, ఆయన కూడా అన్నాడంట ఒక రాయిని ఇంత విధంగా చేస్తుంది. అలాంటి వాళ్ళను తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ చేశారు. అంతెందుకండి, ఈయన మన లాస్ట్ టైం వాళ్ళ బాబాయ్, అతని పేరు ఏది, చైర్మన్గా ఉన్న ఎస్వి సుబ్బారెడ్డి, ఆయన రెండు వేల నాలుగు ఎన్నికలప్పుడు అఫిడవిట్లో కన్వర్టెడ్ క్రిస్టియన్ హిందూ అని రాసుకున్నారు. మరి ఎలా చేశారండి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గాను?
అంటే సార్ ఎలా చూడొచ్చండి, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఒక క్రిస్టియన్కే ఎక్కువ ఇవ్వటం, లేదా వాళ్ళు తీసుకు పెద్ద పెద్ద పదవుల్లో కూర్చోబెడతాం, మిగతా హిందూ ధర్మాన్ని మొత్తం నాశనం చేయటం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఒక క్రిస్టియన్ అయినా కానీ ముస్లిం అయినా కానీ వాళ్ళ ధర్మాలను వాళ్ళని పూజించుకుంటారు, అందులో తప్పేమీ లేదు. ఇతర ధర్మాలను గౌరవించేది నేర్చుకున్నారు. అందరూ జగన్లాగా ఉండరని నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో కూడా భారతీరెడ్డి గారు చెప్పారని చెప్పి తన ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సెట్ కూడా వేయించారు జగన్మోహన్ రెడ్డి.
సార్, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి జోలికి పోయిన ఎవ్వరిపైనా కూడా వాళ్ళని ఆ దేవదేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఓ ఎగ్జాంపుల్ చెప్తానండి. నా పార్టీ, మాకు దైవ సమానమైన chandrababu నాయుడు గారు కూడా వెయ్యి కాళ్ళ మంటపము అక్కడ ప్రజలకు ఇరుకవుతున్న ఉద్దేశంతో వెయ్యి కాళ్ళ మంటపం తొలగించి ప్రజల సౌకర్యార్థం చేయాలని చూసినప్పుడు ఆయన మీద అలిపిరి దాడి జరిగింది. మరియు తొమ్మిది సంవత్సరాలు గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్ కూడా రాలేకపోయింది. అది చాలా బాధాకరము. ఆయన చేసింది ప్రజల కోసమైనా కూడా అక్కడ ఉన్న సిస్టమ్ ఏదైతే సనాతన ధర్మ సాంప్రదాయాల సిస్టమ్ ఉందో దాన్ని డిస్టర్బ్ చేస్తే ఎవరికైనా పనిష్మెంట్ అని చెప్పి దేవదేవుడు చెప్పాడు. ఏమంటే ఈయన తన కోసం చేయలేదు కాబట్టి గౌరవ chandrababu నాయుడు గారు ఆ వెంకటేశ్వర స్వామి రక్షించుకున్నాడు. ఇంకా రెండోది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దివంగత, ఆయన ఐదు కొండలు ఏడు కొండల్ని కాదు ఐదు కొండలు గవర్నమెంట్ ఓన్ జీవో పాస్ చేసుకున్నాడు అని మేము విన్నాం. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు తెలియదు కానీ ఆ జీవో అయితే పాస్ అయింది. నెక్స్ట్ టైం ఆయన సీఎంగా కూర్చొని పరిపాలన చేసింటే అది అది జీవో పరిపాలన వ్యూహం లేకుండా వచ్చేది. అలా ఐదు కొండలు కొట్టేస్తాను అన్నప్పుడే ఏమయ్యారో అది ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఆ దేవదేవుని పాదాల చెంతైనా అది జరగకూడదు, కానీ జరిగింది. దేవదేవునితో ఎవరు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష తప్పదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సనాతన సాంప్రదాయబద్ధంగా కలియుగ వైకుంఠంగా భాసిల్లుతున్నటువంటి తిరుమలలో ప్రసాదం అయితేనేమి, ఆ పదివేల రూపాయల టికెట్ల విషయంలో అయితేనేమి, అక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్కసారి వెళ్ళాను. నమో వెంకటేశాయ అనే నామస్మరణ కంటిన్యూగా ఉండేది, కొన్ని కొన్నిసార్లు లేకుండా పోతుండేది.
మరి ఇంత చేసిన మనం చెప్పకూడదు, మనం అనకూడదు. ఆయన కర్మ ఆ భగవంతుడు చూసుకుంటాడు. ఒకరి చెడు మనం కోరకూడదు. ఆయన చేసిన కర్మలే ఆయన్ని చెడు విధానం, అదే భగవంతుని ఇష్టం. కాబట్టి తిరుమల యొక్క ప్రాశస్తం అది. ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే నేను హిందువుని, నా ధర్మం నాకు పూజనీయము, ఇతర ధర్మాలు గౌరవనీయము. అలాగని ఇతర ధర్మాలను అనాగరికంగా దూషించడం మాకు చేత కాదు.
సార్, మరి ఫైనల్గా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అసలు మీ అభిప్రాయం ప్రకారం, లేదా ఈ కూటమి ప్రభుత్వానికి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు అసలు?
సార్, ఇప్పుడు మనము విభజిత రాష్ట్రమైనప్పుడు కష్టపడ్డారు chandrababu నాయుడు గారు. మరి ప్రజలు ఒక్క ఛాన్స్ అనే దీంతో ఆయన పరిపాలిస్తాడని చెప్పి ఆయనకు అప్పగిస్తే అది అధోగతి పాలైంది. ఇప్పుడు మళ్ళీ మనము బిల్డ్ చేసుకుంటూ పోతున్నాం స్టెప్ బై స్టెప్. ఈ స్టెప్ బై స్టెప్ ఇలా కంటిన్యూ కావాలంటే తెలివైన ప్రజలు ఖచ్చితంగా ఆలోచించి కూటమి ప్రభుత్వానికి chandrababu నాయుడు గారికి ఖచ్చితంగా మద్దతు ఇచ్చి గెలిపిస్తారని మేము మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాం. కోరిక కాదు, విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అప్పుడు ఉండే దీంట్లో వాడు ఇంటర్ చదివి వాడు చదువు అయిపోయింది అంటే పక్క రాష్ట్రాల వైపు చూసేవాడు, తెలంగాణ కానీ బెంగళూరు కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ. ఇప్పుడు అలా కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య మీద దృష్టి పెట్టింది, అన్నిటి మీద దృష్టి పెట్టింది. మనకు ఇక్కడ రాజధాని ఒక చోట ఉంది, అక్కడ పల పది పరిశ్రమలు వచ్చాయి అంటే ఆ పది పరిశ్రమలతోటికి చిన్న పరిశ్రమలు ఇంకో పది, ఆ చిన్న పరిశ్రమల పది తోటికి అలా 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 వస్తూ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఈ ప్రభుత్వం ఉంటేనే, ఈ chandrababu నాయుడు గారి సారథ్యంలోని కూటమి ఉంటేనే అది సాధ్యమవుతుంది.
Thank you sir.